అందరికీ నమస్తే. ఈరోజు మనం ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్, ఇందులో ఇంపార్టెంట్ మనకి non detailed lesson. Non detailed lesson ఏంటంటే అది Engine Trouble. ఇది ఫస్ట్ లెసన్. అందులోని మనకి 5 లెసన్స్ ఉంటాయి. ఆ 5 లెసన్స్లో ఈ ఒక్కటి నేర్చుకుంటే చాలు Engine Trouble. ఇది లేని పేపరే మీకు కనిపించదు. 8 మార్క్స్కి వస్తాయి. 8 మార్క్స్ అంటే చూడండి అక్కడ ఎంత ఇంపార్టెన్స్ ఉందో దీనికి. 8 మార్క్స్ అమ్మా. జస్ట్ ఇది స్టోరీ తెలిస్తే చాలు మీరు రాసేస్తారు. అందరికీ కూడా చాలా ఈజియెస్ట్ క్వశ్చన్ ఇది. 8 మార్క్స్ ఈజీగా సాధించాలంటే చాలా ఈజియెస్ట్ క్వశ్చన్ ఇది. ఎందుకంటే స్టోరీ ఈజీగా ఉంటుంది. స్టోరీ తెలిస్తే చాలు మీరు రాసేస్తారు. కాబట్టి దాన్ని మనం ఇప్పుడు తెలుసుకోబోతున్నాము. ఏంటమ్మా మనది Engine Trouble. Engine Trouble అంటే ఏంట్రా? ఇంజిన్ అంటే మనకి రోడ్ రోలర్ అమ్మా. రోడ్లని శుభ్రం చేస్తుంది కదమ్మా. అంటే I mean రోడ్లు వేసేటప్పుడు ఆ లెవెల్ చేస్తుంది కదమ్మా, ఆ రోలర్నే మనం రోడ్ రోలర్, ఇక్కడ రోడ్ రోలింగ్ ఇంజిన్ అంటాం. దాన్నే మనం ఇక్కడ సింపుల్గా ఇంజిన్ అంటాం. ఇంజిన్ ఉంది, పక్కన ట్రబుల్ ఉంది. ట్రబుల్ అంటే ఏంటమ్మా? కష్టం. అంటే దీని అర్థం ఏంటంటమ్మా, ఇంజిన్ వల్ల వచ్చే కష్టం. ఈ Engine Trouble అంటే అర్థం ఏంటమ్మా? ఇంజిన్ వల్ల వచ్చే కష్టం. ఈ స్టోరీలో మనకి ఒక నెరేటర్ ఉంటాడు. ఆ నెరేటర్ ఎవరు? Engine Trouble రాసిన వారు ఎవరు? ఆర్కే నారాయణ్. ఎవరమ్మా రైటరు? ఆర్కే నారాయణ్. ఈ నెరేటర్ ఏం చేస్తాడంటే పాపం లాటరీలో ఇంజిన్ని గెలుచుకుంటాడు అనమాట. ఆ గెలుచుకుంటే దానివల్ల చాలా కష్టాలు వస్తాయి. ఎవరైనా లాటరీలో ఒక వస్తువు గెలుచుకున్నారంటే దానివల్ల సంతోషం వస్తుంది ఎవరికైనా. కానీ పాపము ఎక్కడున్న ఈ నేరేటర్కి ఏమవుద్దంటే పాపం లాటరీలో ఇంజిన్ గెలుచుకుంటాడు, ఆ రోడ్ రోలింగ్ ఇంజిన్ గెలుచుకుంటాడు. కానీ గెలుచుకున్న తర్వాత పాపం ట్రబుల్స్ ఎక్కువైపోతాయి వీడికి. దానినే ఈ లెసన్లో మనం డిస్కస్ అయిపోతున్నాము. ఓకే, ఇందులో క్వశ్చన్ ఎలా అడుగుతాడు ఈ లెసన్ నుంచి అంటే చూడండి అమ్మా, give an account of the series of troubles. Give an account of the series of troubles. Series of troubles అంటే ఏంటమ్మా? ట్రబుల్స్ వచ్చేయాడికి ఒకటా కాదు, ఒకటా రెండో కాదు, వరుస కష్టాలు అనమాట. సిరీస్ ఆఫ్ ట్రబుల్స్ అంటే వరుస కష్టాలు వచ్చాయన్నమాట. అకౌంట్ అంటే రీజన్, రీజన్ చెప్పమంటున్నాడు. తన యొక్క వరుస కష్టాలు అంటే చూడండి, the narrator experienced అంటే నెరేటర్ అనుభవించినవి, తనకు వచ్చినవి అనమాట. In the wake of winning a road engine. చూసారా, వేక్ ఆఫ్ అంటే ఎప్పుడంటే తను ఎప్పుడైతే రోడ్ ఇంజిన్ని గెలుచుకున్నాడో, విన్నింగ్ చేశాడో, ఆ గెలుచుకునేటప్పుడు తను ఎదురైన వరుసగా పెట్టే వచ్చే కష్టాలు, దానికి కారణం ఏంటి అనేది ఫస్ట్ క్వశ్చన్లో క్లియర్గా ఉందమ్మా. అదే సెకండ్ క్వశ్చన్ అలానే అడుగుతాడు, లేదంటే ఇంకొక విధంగానే అడుగుతాడు. అది సెకండ్ మోడల్ చూడండి. The narrator said, narrator లాస్ట్లో అంటాడు అనమాట ఏమని? Nature came to my rescue in an unexpected manner. Rescue అంటే సేవ్ చేయడానికి, నన్ను సేవ్ చేయడానికే నేచర్ అనేది వచ్చింది, ప్రకృతి నన్ను సేవ్ చేయడానికి వచ్చింది. ఎలా వచ్చిందటమ్మా? అన్ఎక్స్పెక్టెడ్ అంటే ఊహించిన రీతిలో, వీడు ఊహించలేదన్నమాట, ఊహించిన రీతిలో నన్ను వచ్చి సహాయం చేసింది అని ఒక లాస్ట్లో ఒక లైన్ వీడు అంటే డైలాగ్ చెప్తాడనమాట. అయితే how did nature help the narrator? అయితే చెప్పాడు కదా నెరేటర్ హెల్ప్ చేసిందని, ఆ ప్రకృతి అయితే ఎలా హెల్ప్ చేసింది నెరేటర్కి? To get rid of his troubles అంటే తన సమస్యలన్నింటికీ బయటని పడేసే విధంగా, అంటే తన సమస్యలన్నింటినీ కూడా, నెరేటర్కి వచ్చిన కష్టాలన్నింటినీ కూడా దూరం చేసేది కదా ప్రకృతి, అదే ఏ విధంగా అనేది మనము ఈ క్వశ్చన్ అడిగాడమ్మా. ఈ రెండింటికి ఒకటే ఆన్సర్. రైట్, చూద్దామండి. The story Engine Trouble is written by RK Narayan. Engine Trouble story ఎవరు రాశారమ్మా? ఆర్కే నారాయణ్. ఈ ఆర్కే నారాయణ్ అంటమ్మా a profound writer of Indian English literature. Profound అంటే ఫేమస్, అంటే ప్రసిద్ధి చెందిన writer of Indian English literature. అంటే మన ఇండియా భాష అయితే ఇంగ్లీష్ కాదు కదమ్మా, ఇది నాన్ లాంగ్వేజ్ కాబట్టి అందువల్ల మనకి ఇది మనకి లోకలైజ్డ్ లాంగ్వేజ్ కాదు కాబట్టి, నాన్ లోకల్ లాంగ్వేజ్ కాబట్టి ఇంగ్లీష్లో చాలామంది రైటర్స్ ఉండటం అనేది సాధారణంగా మనకి కనిపించరు. అందుకే చాలా తక్కువ మంది ఉంటారు. అందులో ఇండియన్ ఇంగ్లీష్ లిటరేచర్ అనేసి అంటే ఆ ఇంగ్లీష్లో ప్రావీణ్యం సంపాదించిన వాళ్ళు, లిటరేచర్ చేసిన వాళ్ళు అందులో కొద్ది మంది మాత్రమే. అందులో ఎవరు ఒకరు ఎవరు? ఆర్కే నారాయణ్. అది కూడా చాలా ఫేమస్ అంటమ్మా ఇండియాలో. Right. The story is an extract. Extract అంటే భాగమమ్మా. From his collection. Collection అంటే ఇక్కడ ఏంటంటే బుక్. కలెక్షన్ అంటే ఇక్కడ బుక్ అమ్మా. కలెక్షన్ అంటే మీరు రాసుకోవచ్చు, ఏం రాసుకోవచ్చు? బుక్ అని రాసుకోవచ్చు అమ్మా. కలెక్షన్ అంటే ఏంటి రాయొచ్చు అమ్మా మీరు? బుక్ అని రాయొచ్చు. ఎందుకంటే ఏంటి ఆ బుక్ పేరు? మాల్గుడి డేస్. మాల్గుడి డేస్ అనే బుక్ నుంచి ఈ స్టోరీని తీసుకోబడిందటమ్మా. The story is written in first person. ఈ స్టోరీలో ఇక్కడ కథకుడు అంటారు, అంటే కథానాయకుడు. ఇందులో ఎవరి గురించి అయితే మనం ఎవరికైతే కష్టాలు వస్తాయో, ఎవరైతే ఈ రోడ్ రోలర్ని గెలుచుకున్నారో ఆ వ్యక్తి, ఒక విధంగా చెప్పాలంటే హీరో అనాలి లేదా జీరో అనాలి. ఆ వ్యక్తిని ఇక్కడ ఎవరి పేరు చెప్పట్లేదు, తనే అనుకున్నాడు అనమాట. అందుకే ఫస్ట్ పర్సన్లో రాశాడు ఈ స్టోరీని. అంటే ఆ వ్యక్తిని తిని పేరే రాసుకొని తినినే ఊహించుకొని ఈ స్టోరీ రాశారనమాట. అందుకే అది ఫస్ట్ పర్సన్ అని రాసాము. రైట్, ఇక్కడ చూడండి. The narrator won a road rolling engine in a lottery.
ఏంటమ్మా, ఫస్ట్ ఈ లైన్ చూడండి. The narrator won a road rolling engine in a lottery. లాటరీలో road rolling engine గెలుచుకున్నాడు. Organised in his town. ఎక్కడ ఈ లాటరీ నిర్వహించారటమ్మా? His town, తనున్న పట్టణంలో. అందులో జింకానా గ్రౌండ్స్. ఆ పట్టణంలో అక్కడ ఖాళీ స్థలం ఉంది, ఆ గ్రౌండ్. ఆ గ్రౌండ్ పేరు ఏం పేరమ్మా? జింకానా grounds. He was very thrilled that, thrilled అంటే ఆశ్చర్యపోయాడమ్మా. ఎందుకు ఆశ్చర్యపోయాడట? He was very thrilled that he had won such a rare prize. Rare అంటే అమ్మ అరుదైన, అంటే ప్రైజెస్ అంటే సాధారణంగా మనకి ఇప్పుడు లాటరీలో ప్రైజెస్ అంటే అమ్మ చాలా మందికి క్యాష్ వస్తుంది, లేదంటే ఒక బండి, బైక్, లేదంటే మొబైల్, లేదంటే మనకి ఇంట్లో ఉన్న వస్తువులు, వాషింగ్ మెషిన్ అని, ఫ్రిడ్జ్ అని, ఇలాంటి వస్తువులు లాటరీలో వస్తుంటాయి. అదే అది అందరికీ వస్తాయి. కానీ వీడికి మాత్రము రోడ్ రోలింగ్ ఇంజిన్ వచ్చింది. ఇది ఎప్పుడు కూడా మనం వినలే లాటరీలో వచ్చినట్టు, వీడికి వచ్చింది. అందుకే వీడు కొంచెం ఏం చేశాడంటే కొంచెం ఆశ్చర్యాన్ని చెందాడనమాట. ఎందుకంటే ఆశ్చర్యపడిపోయాడంటే ఇలాంటి రేర్ ప్రైజ్, ఎవరికి రాని ప్రైజ్ వచ్చిందేట్రా బాబు నాకు అనేసి. Though he did not know what to do with it. చూడండి, వచ్చింది రోడ్ రోలింగ్ ఇంజిన్. ఇప్పుడు బైక్ అనుకోండి హ్యాపీగా తోలుకుంటాడు, మొబైల్ అనుకోండి హ్యాపీగా యూజ్ చేసుకుంటాడు. కానీ రోడ్ రోలింగ్ ఇంజిన్ ఏం చేసుకోవాలో పాపం వీడికంట తెలియట్లేదటమ్మా. అది వీడి ప్రాబ్లము. దానివల్లే వీడు ఇంకా ఆశ్చర్యం అనేది వీడు వ్యక్తం చేశాడనమాట. Right. The engine was at Gymkhana grounds and it has to be shifted to his house. Engine ఎక్కడ ఉందమ్మా అయితే? జింకానా గ్రౌండ్లో ఉంది. అక్కడ నుంచి ఏం చేయాలి మనము? It has to be shifted, దాన్ని తీసి షిఫ్ట్ చేయాలంటే మనం ఏం చేయాలి? మార్చేయాలి. అక్కడ నుండి తీసుకెళ్ళిపోవాలి మనం. టు his house. ఎక్కడ తీసుకెళ్ళిపోవాలి? నెరేటర్ ఇంటికి తీసుకెళ్ళిపోవాలి. అతనికి వచ్చింది కదా ఇంజిన్. ఆ ఇంజిన్ లాటరీ వచ్చినప్పుడు ఏం చేస్తారు? వస్తువుని పట్టుకుని వెళ్ళిపోతారు కదా. అలాగే తన హౌస్కి యాక్చువల్గా అయితే పట్టుకు వెళ్ళాలి. కానీ as the engine was very big, పాపం పట్టుకెళ్ళాలి, రైట్, పట్టుకెళ్ళిపోతాడు ఎవడైనా వస్తువుని, అక్కడ ఉంచడు. కానీ ఇది ఏం చేసాడంటే, as the engine was very big అంటే పాపం ఇంజిన్ అంటే చాలా బిగ్ అంటే పెద్దది, అంటే మన బస్సు అంత ఉంటుంది. అదే బస్సు ఉంటుంది కదమ్మా, బస్సు అంత ఉంటుంది. అండ్ హెవీ, బరువు కూడా అన్నట్టమ్మా, పెద్దది, సైజులో పెద్దది, బరువు కూడా అటమ్మా. He left the engine in the ground for few days. చూసారా, ఆ ఇంజిన్ని పాపము అక్కడే వదిలేసాడటమ్మ. ఎందుకంటే దాన్ని పట్టుకెళ్ళైపోయాడు. ఎందుకంటే హెవీగా ఉంటుంది కదా బండి, అందువల్ల దాన్ని పుష్ చేయాలంటే కష్టం కాబట్టి, దాన్ని ఇంకా చాలా ఎక్కువ మంది అవసరం పడుతుంది కాబట్టి అక్కడే ఉంచేసి ఏం చేసాడు? Left the engine in the ground for few day. చాలా రోజులు అక్కడే ఉంచేసాడటమ్మా.
He also paid rent for 3 months. చూసారా, జింకానా గ్రౌండ్స్లో ఉంచారు కానీ రెంట్ పే చేశాడు. ఎందుకంటే అది ఒక గవర్నమెంట్ మున్సిపల్ స్థలం అది. ఆ మున్సిపల్ స్థలం వాళ్ళు ఏం చేస్తారంటే ఆ స్థలంలో వాళ్ళకి రెంట్ కట్టాల్సి ఉంటుంది. అందుకే వీడు ఏం చేస్తాడంటే ఇంజిన్ పట్టుకెళ్ళలేదు ఇంటికి, అందువల్ల ఏం చేసి 3 నెలలు ఉంచేసాడు. ఈ 3 నెలలు కూడా రెంట్ కట్టాల్సి వచ్చింది వాడికి. అందుకే 3 నెలలు రెంట్ కట్టాడటమ్మా. Then he decided to sell it. Rent కట్టాడు, మరొక నెల అయితే మరొక నెల కట్టాలి. ఈ విధంగా వీడు ఎవ్రీ మంత్ రెంట్ పే చేస్తూనే ఉండాలి. ఎందుకంటే దాన్ని తీసుకురాలేకపోతున్నాడు, దానివల్ల ఉపయోగం లేదనుకుని వీడు ఫీల్ అయ్యాడు అనమాట. అందువల్ల ఫస్ట్ కష్టం వాడికి స్టార్ట్ అయిపోయింది, ఫస్ట్ ట్రబులే స్టార్ట్ అయిపోయింది. ఏంటి, రెంట్ కడుతున్నాడు, గెలిచాడు, గెలిస్తే ఎవరికైనా డబ్బులు వస్తాయి, కానీ వీడు తిరిగి డబ్బులు ఇస్తున్నాడు రెంట్ రూపంలోనే. అంటే ఫస్ట్ ట్రబుల్ స్టార్ట్ అయిపోయింది మనవాడికి. అందుకే ఏం చేశాడంటే he decided to sell it, దాన్ని అమ్మేద్దాం అనుకున్నాడు అనమాట. But nobody came forward to buy it. చూసారా, వీడు బైక్ని అమ్మేస్తాం చాలామంది కొంటారు, మొబైల్ని అమ్మేసిన చాలామంది కొంటారు ఎంతో కొంతకి. కానీ ఇంజిన్ కొనడానికి అటమ్మా nobody came to forward, forward అంటే ముందుకి, టు బై it కొనడానికి ఎవరు ముందుకు రాలేదటమ్మా. అంటే కొనడానికి ఎవరు ఇంట్రెస్ట్ చూపలేదటమ్మా. మీన్ వైల్, మీన్ వైల్ అంటే ఏంటి? మీన్ వైల్ అంటే ఈ లోపు. మీన్ వైల్ అంటే తెలుగులో ఉన్నమా బాగా నేర్చుకోండి, ఈ లోపు, ఈ లోపు, ఈ మధ్యన అంటనమాట. వీడు రెంట్కి కట్టలేక మా ఇంజిన్ అమ్మేద్దాం అనుకుంటున్నాడు కదమ్మా. అమ్మేద్దాం అనేటప్పుడు ఏం చేశాడంటే the municipal authorities issued a notice. 3 నెలలు రెంట్ కట్టాడు, నాలుగో నెల రెంట్ కట్టలేదు, కట్టకుండా అమ్మేద్దామని చూశాడు. కానీ ఈ లోపు ఏం చేశాడు, మున్సిపల్ అథారిటీస్, అథారిటీస్ అంటే ఆఫీసర్స్ అమ్మ, మున్సిపల్ ఆఫీసర్స్. ఈ మున్సిపల్ ఆఫీసర్స్ ఏం చేశారటమ్మా, ఇష్యూడ్ ఏ నోటీస్, ఒక నోటీస్ పంపించారు వీడికి, to shift the engine from the grounds. ఎందుకు నోటీస్ పంపించారు? అక్కడ ఇంట్రెస్ట్ కడితే, I mean rent కడితే, రెంట్ కడితే ఏం చేస్తాడు, ఖచ్చితంగా వాళ్ళు ఉంచుకుంటారు, రెంట్ వస్తుంది కాబట్టి. రెంట్ ఎప్పుడైతే వీడు కట్టలేదో, కట్టలేకపోయాడో, వెంటనే నోటీస్ వచ్చి నువ్వు ఇంజిన్ని మా గ్రౌండ్ నుంచి షిఫ్ట్ చేసే తీసుకెళ్ళిపో అని వాళ్ళు వార్నింగ్ ఇచ్చారనమాట. విత్ గ్రేట్ డిఫికల్టీ వార్నింగ్తో ఏం చేశాడు మనోడు, మరి తీసుకెళ్ళకపోతే వాళ్ళతో ప్రాబ్లము, అక్కడ ఉంచేద్దామంటే డబ్బులు కట్టలేను, ఏం చేయాలని ఆలోచించి ఏం చేశాడంటే చివరికి గ్రేట్ డిఫికల్టీ, చాలా కష్టంతో narrator was able to find a driver. ఆ రోడ్ రోలింగ్ ఇంజిన్ ఎవరైతే డ్రైవ్ చేస్తారో ఒక డ్రైవర్ని మాత్రము కనుగొనగలిగాడటమా చివరికి. అండ్ హ్యాపీ 50 లేబరర్స్, ఏనమ్మా 50, ఎంతమంది ఉన్నారు అక్కడ? లేబరర్స్ అంటే కూలీలు, 50 లేబర్స్ అంటారు అనమాట. అండ్ అన్ ఎలిఫెంట్, చూడండి ఒక డ్రైవరు, 50 మంది కూలీలు, అండ్ ఎలిఫెంట్ కూడా, అంటే ఒక ఏనుగు. ఫ్రమ్ the local temple, ఏనుగు ఎక్కడ నుండో తీసుకొస్తాడు? లోకల్ టెంపుల్ నుంచి. Local temple to move, local temple అంటే మన ఊర్లోనో టెంపుల్స్ ఉంటాయి కదమ్మా, టెంపుల్స్ దగ్గర ఏనుగు ఉంటే ఆ ఏనుగుని పట్టుకొని వచ్చాడనమాట. ఎందుకు వచ్చారటమ్మా వీళ్ళందరూ? ఎందుకంటమ్మా ఈ డ్రైవరు, 50 మంది కూలీలు, ఎలిఫెంట్ ఎందుకంటమ్మా? To move the big road engine. అంటే ఇది కదల్చడానికి, రోడ్ ఇంజిన్ని కదల్చడానికి అనమాట. అంటే ఆ వాళ్ళ ఇంటి నుంచి, జింకానా గ్రౌండ్ నుంచి వాళ్ళ ఇంటికి తీసుకువెళ్ళడానికి, మూవ్ చేయడానికి. అర్థమైందా? Right. A huge crowd gathered there. చాలామంది జనం వచ్చేసారటమ్మ అక్కడికి. క్రౌడ్ అంటే జనం ఎక్కువ, పెద్ద, హ్యూజ్ అంటే పెద్ద, పెద్ద అంటే పెద్ద జనం అంటే ఏంటి? చాలా మంది జనం వస్తారటమ్మా. ఎందుకు వస్తారంటమ్మా? గ్యాదర్డ్, చేరుకున్నారట అక్కడ. There to witness. Witness అంటే ఇక్కడ మనకి సి, సి అంటే చూడటం లేదా వాచ్ అనొచ్చు. చూడటానికి వస్తారటమ్మా. ఎందుకు చూడటానికి వస్తారటమ్మా? దాన్ని వీళ్ళు ఎలా భావిస్తున్నారంటే the great show అటమ్మా. ఎందుకు గ్రేట్ షో అంటే 3 నెలలు పెట్టి అక్కడే ఉంచారు ఇంజిన్, ఎవరు తీసుకెళ్ళలేదు. అందరూ ఏమనుకున్నారంటే ఇంజిన్ ఎవరు తీసుకెళ్ళలేదంటే ఇంజిన్ ఎవరు కూడా మరి కదల్చలేరు, చాలా పెద్దది కదా, ఎవరు పట్టుకెళ్ళలేరు అని వీళ్ళు అనుకున్నారు జనం అందరూను. ఎప్పుడైతే ఆ ఇంజిన్ని తీసుకెళ్ళడానికి ప్రయత్నిస్తారో అని తెలుసుకుని, అయ్యో ఇంత పెద్ద పనిని ఎవరబ్బా చేస్తున్నారు, ఏంటో చూద్దాం అనే ఆలోచనతో వీళ్ళందరూ కూడా అక్కడికి వచ్చేసారటమ్మా. ఆ షిఫ్టింగ్ the engine, ఆ ఇంజిన్ షిఫ్ట్ చేయడాన్ని వీళ్ళు చూడటానికి వచ్చేసారు. The driver sat in the driver seat. Okay, start అయిపోయింది షిఫ్టింగ్. ఇక డ్రైవర్ ఏం చేసిండమ్మా? డ్రైవర్ సీట్లో కూర్చున్నాడు. The elephant started dragging the engine. Elephant ఏం చేస్తుంది అమ్మా? డ్రాగింగ్ అంటే లాగటం అమ్మా. అంటే ఎలిఫెంట్ మనకి ఏం చేస్తుంది? ముందున ఉంటుంది ఎలిఫెంట్. ఎలిఫెంట్కి ఒక తాడు కట్టేసి ఎలిఫెంట్ ట్రంక్కి ఇచ్చేస్తారు. ఆ ట్రంక్తో సహాయంతో ఎలిఫెంట్ లాగుతుంది అనమాట, డ్రాగ్ చేస్తుంది. ఓకేనా? Right. The engine and the labourer started pushing the engine from back. చూసారా, ముందు నుంచి ఎవరు లాగుతున్నారు? ఇంజిన్ ముందు ఎవరున్నారు? ఎలిఫెంట్ ఉన్నది. ఎలిఫెంట్ ఇంజిన్ని లాగుతుంది. వెనక నుంచి ఎవరు పుష్ చేస్తున్నట్టమ్మా? Started pushing the engine. ఎవరు? లేబర్స్. ఈ 50 మందిని మనం ఏర్పాటు చేశారు కదా, ఈ 50 మంది కూడా వెనక నుండి పుష్ చేస్తే ఎలిఫెంట్ డ్రాగ్ చేస్తుంది అనమాట, లాగుతుంది అనమాట. Yes. After moving a bit, bit అంటే కొంచెం జస్ట్ చిన్నది కదిలింది. The elephant was afraid. Elephant ఏమైంది? ఎప్పుడైతే చిన్న కదిలిందో ఎలిఫెంట్ భయపడిపోయిందమ్మా. ఎందుకు భయపడిపోయిందంటే మనకి రోడ్ రోలింగ్ ఇంజిన్ మనము రోడ్డుపై వెళ్ళేటప్పుడు మీకు ఎక్స్పీరియన్స్ ఉంటే తెలుస్తుంది. రోడ్డుపై వెళ్ళేటప్పుడు మనకు ఒక ఐరన్ సౌండ్ వస్తుంది, ఒక పెద్ద సౌండ్ వస్తూ ఉంటుంది. ఐరన్ సౌండ్ అంటే ఇనుము సౌండ్ వస్తూ ఉంటుంది అనమాట. ఆ విధంగా నడిచేటప్పుడు, ఆ రోడ్డు మీద వెళ్ళేటప్పుడు రోడ్ రోలింగ్ ఆ సౌండ్కి ఏం చేసిందంటే ఎలిఫెంట్ భయపడిపోయింది. ఎప్పుడైతే భయపడిపోయిందో అక్కడ నుంచి పారిపోయింది. The driver lost control. ఆ డ్రైవర్ కంట్రోల్ తప్పాడు. ఎందుకంటే బ్రేకులు మరి పనిచేయవు, ఆ బ్రేకులు పనిచేయదు. ఎందుకంటే ఎలిఫెంట్ ఉంటే కొంచెం అడ్జస్ట్ చేసేది. ఎప్పుడైతే ఎలిఫెంట్ అయిపోయిందో వీడు ఏకంగా కంట్రోల్ తప్పాడు అనమాట, బ్రేక్లు పనిచేయలేదు. And the engine hit a compound wall. ఆ ఇంజిన్ ఏమైందంటమ్మా, అక్కడికి ఎదురుగా ఉన్న ఒక compound wall, opposite to it, ఆ గ్రౌండ్కి ఎదురుగా ఉన్న ఒక కాంపౌండ్ వాల్. కాంపౌండ్ వాల్ అంటే తెలుసు కదా మీకు, ప్రహారీ గోడ. మన ఇంటికి ప్రహారీ గోడ ఉంటుంది కదమ్మా, ఆ గోడని ఇచ్చేసి గుద్దేసింది అనమాట ఎప్పుడైతే కంట్రోల్ తప్పిందో. యాజ్ ఎ రిజల్ట్, దీని కారణంగా, దీని ఫలితంగా the narrator was arrested. చూసారమ్మా, ఫస్ట్ రెంట్ కట్టాడు, తర్వాత ఈ కూలీలు అందరూ డబ్బులు ఇచ్చుకున్నాడు, డ్రైవర్కి డబ్బులు ఇచ్చుకున్నాడు. ఇదల్లా అయిపోయింది. పోనీ సక్సెస్ అయిందా? లేదు, ఇంకో ట్రబుల్. ఏంటా ట్రబుల్ చూడండి, నెరేటర్ వాజ్ అరెస్టెడ్. ఎవరైనా సరే ఒక గిఫ్ట్ గెలుచుకుంటే లాటరీలో వాడికి అవన్నీ మంచి రోజులు అవుతాయి అక్కడ నుంచి. కానీ వీడికి మాత్రం అరెస్ట్ వచ్చిందనమాట. లాటరీ వస్తే అరెస్ట్ వచ్చింది వీడికి. And sent to jail, arrest చేసి జైలు కూడా పంపించారటమ్మా. చూడండమ్మా ఎన్ని కష్టాలు వచ్చాయి మనకి, ట్రబుల్స్. ఫస్ట్ ట్రబుల్ ఏంటని చెప్పాము మనము? రెంట్ కట్టాడని చెప్పాము. సెకండ్ ట్రబుల్ ఏం చెప్పాము? మున్సిపల్ అథారిటీస్ వార్నింగ్ ఇచ్చారు. థర్డ్ ట్రబుల్ ఏంటి మనకి? అబ్బాయి ఇక్కడ కూలీలందరికీ డబ్బులు ఇచ్చాడు. లాస్ట్ ఫైనల్ ఫోర్త్ ట్రబుల్ ఏంటమ్మా మనకి? ఖచ్చితంగా అరెస్ట్ అయిపోయాడు అనమాట. ఈ విధంగా దెబ్బ మీద దెబ్బ, దెబ్బ మీద దెబ్బ, అంటే trouble by trouble, trouble by trouble అని మొత్తం ట్రబుల్స్. దీన్నే మనం సిరీస్ ఆఫ్ ట్రబుల్స్ అనేది వీడు ఎక్స్పీరియన్స్ చేసాడనమాట, వచ్చాయన్నమాట. ఆఫ్టర్ రిలీజింగ్ ఫ్రమ్ జైల్, ఏదో జైలు నుండి కొన్నాళ్ళకి రిలీజ్ వస్తాడు. And after some futile efforts, futile అంటే చిన్న యూజ్లెస్ అంటే ప్రయత్నం చేశాడు కానీ అవన్నీ అంటే యూజ్లెస్ అయిపోయాయి. యూజ్లెస్ అంటే ఉపయోగం లేని, యూజ్లెస్. యూజ్లెస్ అంటే ఉపయోగం లేని ప్రయత్నాలు, ఎఫర్ట్స్ అంటే ప్రయత్నాలు, ప్రయత్నం చేశాడు కానీ ఉపయోగం లేదంటమ్మా. The narrator plan to leave the town. చూసారా ఎంత నిర్ణయం తీసుకున్నాడు వీడు. నెరేటర్ ఏం చేశాడు చివరికి? మళ్ళీ ప్రయత్నం చేశాడు జైలు నుండి వచ్చి తీసుకెళ్ళిపోదామని, లేకపోతే అక్కడ రెంట్ కట్టాలి, వాళ్ళు వార్నింగ్ ఇస్తారు. అందుకే పాపం ఏం చేశాడంటే నెరేటరు ఏం చేశాడు, అయ్యో మరి ఇంకా రెంట్ కట్టలేము, దాన్ని తీసుకొని రాలేము, మరి దీనివల్ల కాదు, మన వల్ల మరి కాదు అనేసి మనం ఈ టౌన్ని లెఫ్ట్ అయిపోదాం, ఇక్కడ నుంచి ఈ ఊరి నుంచి వెళ్ళిపోదాం బయటికి, అప్పుడే ఈ సమస్యలన్నీ మనకి ఫ్రీ అయిపోతాం ఈ సమస్యల నుంచి అనుకుంటాడు అనమాట. The narrator plan to leave the town. Meanwhile, ఎప్పుడైతే టౌన్ వదులుకున్నాడో ఈలోపు, మీన్ వైల్ అంటే we have already discuss about this term. Meanwhile అంటే ఏంటి? ఈలోపు all of a sudden an earthquake hit the town. సడన్గా ఊహించకుండా అందరికీ ఎవరి పనిలో వారు ఉంటుండగా ఎర్త్క్వేక్ వచ్చిందమ్మా. అంటే ఆ టౌన్లోకి ఎర్త్క్వేక్ వచ్చిందంటే భూకంపము వచ్చేసింది. Luckily the earthquake pushed the engine.
ఏం చేసిండమ్మా? దురదృష్టవశాత్తు అని ఉంది ఇక్కడ, అదృష్టవశాత్తు. ఇంతవరకు వాడేంటి? Unlucky person. ఇక్కడ ఫస్ట్ టైం లక్కీ అన్నాం అంటే ఇది మంచి రోజులు వచ్చినట్టే. లక్కీలీ the earthquake, ఆ భూకంపం, pushed the road engine into a broken well situated in front of a house. చూసారా ఇక్కడ ఏటైందమ్మా? అదృష్టం అట. ఏంటి? ఆ ఎర్త్క్వేక్ వల్లటమ్మా ఆ రోడ్ ఇంజిన్ వెళ్ళి ఎక్కడ పడిపోయిందటమ్మా? ఈ బ్రోకెన్ వెల్. బ్రోకెన్ వెల్ అంటే పాడుపడిపోయిన బావి, పాడైపోయింది. ఆ బావిని సాధారణంగా కప్పాలని చూస్తారు, ఎందుకంటే చిన్నపిల్లలు గట్టా వెళ్ళి పడిపోతారు, మళ్ళీ వాళ్ళకి రిస్క్ అనేసి వాళ్ళ ఇంటి ముందు ఉన్నదాన్ని కప్పాలని చూస్తారు, కానీ కప్పలేరు పాపం ఆ ఇంటి గలలో. కానీ ఇది వెళ్ళి కరెక్ట్గా బ్రోకెన్ వెల్లో పడిపోయేది. ఆ ఇంటి ముందున్న ఆ బ్రోకెన్ వెల్లో అంటే పాడైపోయిన బావిలో పడిపోయిందంటమ్మా. It is fitted exactly. Fitted అంటే సరిపోడు అనమాట. అంటే ఎలా సర్దుకుందంటమ్మా అది? Exactly in the walls like a cork. అంటే ఆ బావి యాక్చువల్గా ఏమైందటమ్మా? ఆ బావి గురించి, ఆ బావిని కప్పడానికి ఎంతోమంది అక్కడ ప్రయత్నం చేశారు. ఆ ఓనర్, ఆ ఇంటిగల ఓనరు ప్రయత్నం చేశాడు, కానీ బోల్డ్ ఖర్చు అనేసి ఆపేశాడు. కానీ ఏం చేసాడు ఇక్కడ? Engine Trouble ఏమైంది? కరెక్ట్గా ఇంజిన్కి వెళ్ళి ఆ బావిలో పడిపోయింది. ఆ బావిలో అంట ఎలా పనిచేస్తుందటమ్మా అది? కరెక్ట్గా ఫిక్స్ అయిపోయింది ఒక మూతలాగటమ్మా. ఎప్పుడైతే మూతలాగా ఉంటే బావి కప్పడిపోయినట్టే కదా, మళ్ళీ ప్రాబ్లం ఉంటుంది కదా బావి వల్ల చిన్నపిల్లలకైనా ఎవరికైనా సరే. సో ఆ విధంగా కార్కులా పనిచేసిందటమ్మా. Actually the owner was in a great worry about closing the wall. పాపం ఆ ఇంటి గల ఓనర్ ఏం చేశాడు? చాలా గ్రేట్ వరీ, చాలా బాధపడ్డాడు దాన్ని క్లోజ్ చేద్దామని, కానీ చాలా ఖర్చు అని ఆగిపోయాడు. కానీ ఏమైంది? ఈ ఇంజిన్ వచ్చి కరెక్ట్గా వాల్ని కప్పేసింది అనమాట. So the owner felt extremely happy. So ఆ ఇంటి గల ఓనర్ ఏం చేశాడు? హ్యాపీ అయిపోయాడు. About the sweet shocking incident. First shock తిన్నాడు, ఇదే డబ్బా అనేసి. కానీ అలాగా ఆ షాక్ అనేది వీడికి స్వీట్ మూమెంట్ అయిపోయింది, ఎందుకంటే వాడి సమస్య క్లియర్ అయింది కాబట్టి. అందుకే స్వీట్ షాకింగ్ అన్నాడు అనమాట. ఎస్, స్వీట్ షాకింగ్ ఇన్సిడెంట్. ఈ సంఘటన జరగటం వల్ల వాడు హ్యాపీగా ఉన్నాడు. Two birds at one shot. ఈ లైన్ ఇది పడాలి. టూ బర్డ్స్ అంటే రెండు పిట్టలు, ఎట్ వన్ షాట్ అంటే ఒక దెబ్బకు రెండు పిట్టలు. అంటే ఏంటి ఇక్కడ ఒక దెబ్బకు రెండు పిట్టలు అంటే ఇది ఒక సామెత తెలుగులో. ఒక దెబ్బకు రెండు పిట్టలు అంటే ఎర్త్క్వేక్ రావటం వల్ల ఒకటే ఆ ఓనర్ సమస్య క్లియర్ అయింది. ఆ ఓనర్ ఎంతో కొంత డబ్బులు నెరేటర్కి ఇస్తే నెరేటర్ సమస్య కూడా క్లియర్ అవుతుంది అనమాట. నెక్స్ట్ ఇంజిన్ సమస్య అయితే నెరేటర్కి క్లియర్ అయిపోతుందా. వాడు ఖర్చు పెట్టిన ఖర్చుల్లో కూడా ఈ ఓనర్ రూపంలోనే డబ్బులు వాడికి ఇచ్చారు కాబట్టి ఒక్క కష్ట అంటే ఒక ఎర్త్ క్వేక్ వల్ల అటుపక్క ఓనరు, ఇటుపక్క నెరేటర్ ఇద్దరు కూడా హ్యాపీ అయ్యారు కాబట్టి the birds at one shot అన్నమాట. Thus when luck plucks, luck అంటే చూసారా, ఈ విధంగా ఎప్పుడైతే అదృష్టం ప్లక్స్ తడుతుందో, తలుపు తట్టడు అనమాట. నో వన్ చెక్స్ అంటే అర్థం ఏంటి తెలుసా? మనకు అదృష్టం వచ్చినప్పుడు చెప్పిసి రాదనమాట. నో వన్ చెక్స్, ఎవరికి తెలియకుండానే మనకు అదృష్టము వస్తుందటమ్మా. In the way nature has rescued, ఈ విధంగా ఎర్త్క్వేక్ అంటే ఏంటి? ప్రకృతి కదమ్మా ఆ నేచర్. అందుకే nature has rescued the narrator, ఈ విధంగా నెరేటర్ని ఈ నేచర్ అనేది సేవ్ చేసిందటమ్మా. ఇన్ అన్ఎక్స్పెక్టెడ్ మేనర్, ఎలా అంటే ఊహించిన రీతిలో, ఊహించలే, ఊరు వదిలేసి వెళ్ళిపోదాం అనుకుంటున్నాడు కాబట్టి అందులో ఇది జరిగింది కాబట్టి అన్ఎక్స్పెక్టెడ్ మేనర్ అనడమా. To get rid of his trouble, తన ట్రబుల్స్ అన్నింటినీ కూడా ఫ్రీ చేసింది అనమాట, తొలగించేసింది అనమాట ఈ nature. Yes, the story reveals the reality that there is, అంటే స్టోరీ ఏంటమ్మా, రివీల్స్ అంటే చెప్పటం. ఏంటంటమ్మా, ఒక వాస్తవం చెప్తుంది, రియాలిటీని చెప్తుంది ఒక వాస్తవాన్ని. ఏంటంటమ్మా, that there shall be luck in unluck అంటే అర్థం ఏంటి తెలుసమ్మా? లక్ ఇన్ అన్లక్ అంటే ప్రతి దురదృష్టవంతుడికి ఏదో ఒక రోజు అదృష్టం అనేది వరిస్తుంది అని అర్థం. అందువల్ల మనందరం కూడా ఎప్పుడు కూడా బీ పాజిటివ్గా ఉండాలని కోరుకుంటారు అనమాట. ఇంతవరకు మనకి ఏ పాజిటివ్ న్యూస్ రాకపోవచ్చు, ఏదో ఒక రోజు మనకి గుడ్ న్యూస్ అనేది వస్తుంది. అంటే ఎలా అంటే దురదృష్టవంతుడికైనా సరే ఏదో ఒక రోజు లక్ అనేది వస్తుంది. కాబట్టి మనం ఎప్పుడు కూడా ఈ ఎలాంటి సమస్యనైనా సరే ఫేస్ చేసుకొని నిలబడితే మనకు అదృష్టం అనేది వస్తుంది. అంతేగాని కృంగిపోయి సూసైడ్లు చేసుకోవటము అనే నిర్ణయాలు తీసుకుంటున్నారు ఈ మధ్యన మీలాంటి యంగ్ జనరేషన్స్ ఏదైనా సమస్యకి. అలాంటిది కాదు, నిలబడితే ఎంతకాలం కష్టమైతే మన నెరేటర్ లాగా ఎన్నో కష్టాలు వస్తాయి, ఏదో ఒక రోజు మనకి లక్ అనేది వస్తుందమ్మా. అదే క్లియర్గా మీకోసం ఈ లైన్ ఇచ్చాడు, లక్ ఇన్ అన్లక్ అంటే ప్రతి దురదృష్టవంతుడికి అదృష్టం వరిస్తుంది అని అర్థం అనమాట. ఇదమ్మా మనకి total Engine Trouble story. I hope you understand this class. Thank you for watching.